అయినా అర్థమవుతుందా?
అది కాదు కాంచనా.
ఏది కాదు? నా మేనకోడలికి ఏమైనా వంటలొచ్చా? కనీసం కాఫీ పెట్టడమైనా వచ్చా దానికి? నాకు తెలిసి దీనికి స్టవ్ ఎలా వెలిగిస్తారో కూడా తెలీదు. అంత గారాబంగా పెంచాడు మా అన్నయ్య. నిజానికి దీపొచ్చి నా బాధ తీర్చింది. ఇంతకు ముందే డాక్టర్ గారు ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోమని చెప్పారు. నా వల్ల అవుతుందా? పోనీ మీ అల్లుడు గారు సాయంగా ఉంటారు అనుకుంటే ఆయన పనులు ఆయనకున్నాయి. ఇలాంటి టైంలో మన అనుకున్న ఓ మనిషి మనకి సహాయంగా ఉండాలి పిన్ని.
జ్యోత్స్నకి పనులేవి రావనుకుంటే జ్యోత్స్నతో పాటు నేను ఉంటాను.
సరే పిన్ని, నాకు కాఫీ తాగాలనుంది. వెళ్ళి కాఫీ పెట్టి బాత్రూంలో 2 చీరలున్నాయి, ఉతికి ఆరే. ఏంటి పిన్ని, నేనన్నమాట వినడానికి నీకు ఇబ్బందిగా ఉంది కదా? చేయించుకోవడం అలవాటైన వాళ్ళకి చెయ్యడం చాలా కష్టం పిన్ని. జ్యోత్స్న,
ఏంటత్తా?
ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉంది, గ్లాసులో పోసి ముందు మీ బావకివ్వు.
అలాగే.
దాన్ని మొత్తానికి దూరం పెట్టకూడదని ఈ చిన్న పని చెప్పాను. ఇదే పని 2 సార్లు చెప్తే దానికి కూడా ఇబ్బంది. కాస్త అర్థం చేసుకోండి పిన్ని. ఇప్పుడు వాడికి రెస్ట్ అవసరం. వాణ్ణి కాస్త ప్రశాంతంగా ఉంచాలి.